ఇది చూసి చాలామంది నిజంగా షాక్ అవుతున్నారండి. 100% సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆడవాళ్ళకి మగవాళ్ళకన్నా తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి మన మొహం పైన ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే ఎంతటి మొండి పిగ్మెంటేషన్కైనా ఈ యొక్క చిన్న ఆకురసంతో ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. నల్ల మచ్చలు మొటిమలు పోయి మొహం చందమామలాగా మెరుస్తుంది. నేను చెప్పేది నిజమండి, 100% సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టకుండా చాలా ఈజీగా మన ఇంట్లో దొరికే వాటితోటే మన మొహం పైన తిష్ట వేసుకొని కూర్చున్న నల్ల మంగు మచ్చలకి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఫ్రెండ్స్, మరి ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్న మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే బొప్పాయి పండు ఆకు అనమాట. కనిపిస్తుంది కదండి, ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకైతే తీసుకోవాలి. ఈ బొప్పాయి ఆకులు అనేది మన చుట్టుపక్కలనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. దొరకవు అన్న భయం అయితే ఏం అవసరం లేదండి. ఇన్ కేస్ మన ఇంట్లో ఉన్నా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు కదా. ఇలా తీసుకున్న ఈ బొప్పాయి ఆకుని శుభ్రంగా ఒకసారి వాటర్లో పెట్టి కడిగేసుకున్న తర్వాత చిన్న కిచెన్ రోల్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. మీరు కావాలి అంటే దీన్ని మిక్సీ జార్లో వేసుకుని కూడా పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్లో పిగ్మెంటేషన్ ఈజీగా క్లియర్ చేసుకోవడానికి చాలా రకాల హోమ్ రెమెడీస్ అనేవి షేర్ చేశాను కదండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనమాట. అవన్నీ కూడా చాలా మందికి చాలా వర్క్ అయ్యాయి అనమాట. చాలా మంది కామెంట్స్లో కూడా షేర్ చేస్తున్నారు. అందుకని ఈరోజు వీడియోలో కూడా మీ అందరికీ హెల్ప్ అయ్యేలాగా ఈ చిన్న రెమెడీని అయితే షేర్ చేస్తున్నా. దీనికోసం ఈ బొప్పాయి ఆకు తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట మన బ్యూటీకి. ఎందుకు అంటే ఇందులో గ్లూటాథమిక్ యాసిడ్ అని, గ్లైసిన్ అని, అలాగనే లూసీ, పెప్టైటిన్ వంటి అమైనో యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అనమాట. అందుకే బ్యూటీ ప్రొడక్ట్స్లో బొప్పాయి పండు అలాగే ఆకుని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇది మన స్కిన్ పైన ఉన్న ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా ఈజీగా క్లియర్ చేసేసి దరిదాపుల్లో లేకుండా తరిమి కొడుతుంది. అంతేకాదండి, ఈ బొప్పాయి ఆకులో మనకి విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటాయి అనమాట. ఇవి మన స్కిన్కి చాలా మంచిది. అందుకే ఈ మధ్య కాలంలో చాలామంది ఈ బొప్పాయికాయ ఆకులతోటి చక్కగా జ్యూస్ కూడా చేసుకొని తాగుతున్నారనమాట. హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు అయితే ఈ జ్యూస్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటే ప్లేట్లెట్స్ అనేవి మంచిగా పెరుగుతాయి అని చెప్పేసి ఇలా కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా మంచిగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని జ్యూస్ అనేది సపరేట్గా తీసుకోవాలన్నమాట. మీరు కావాలి అంటే ఇలా డైరెక్ట్గా పేస్ట్ అనేది ఫేస్కి అప్లై చేసుకున్న సూపర్ రిజల్ట్ ఉంటుంది. కాకపోతే అలా పేస్ట్ అప్లై చేసుకున్నప్పుడు ఎక్కువసేపు ఉంచుకోవాలంటే మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఫేస్కి అప్లై చేసుకొని అది పూర్తిగా డ్రై అయ్యేటప్పుడు ఏంటి అంటే ఆకంతా కూడా రాలిపోతూ ఉంటుంది. అందుకని అలా చిరాగ్గా లేకుండా ఇలా జ్యూస్ అనేది సపరేట్గా తీసుకుంటే మనకి కొంచెం లిక్విడ్ లాగా, సిరం లాగా ఉంటుంది. అందుకని చూసారు కదండి, ఇలా తీసుకున్న దాంట్లో ఇప్పుడు మరికొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి నేను యాడ్ చేస్తున్నా. మీరు ఇవి యాడ్ చేసుకున్నా యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. కాకపోతే యాడ్ చేసుకుంటే మనకి మరికొన్ని ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు అనమాట. అంటే ఫేస్ పైన ఉన్న యాక్ని, డార్క్ సర్కిల్స్, అలానే పింపుల్స్, ఇంకా నల్ల మచ్చలు ఎక్కువగా పడిపోతూ ఉంటాయి చాలామందికి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా క్లియర్ చేయగలుగుతాయి. అలానే ఫేస్ మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా, ఒక మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది ఒక మంచి ఫేస్ ప్యాక్ లాగా మంచిగా యూజ్ అవుతుంది మనకి. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న దాంట్లో ఇప్పుడు నేను ఫస్ట్ అయితే
పటిక అనేది యాడ్ చేస్తున్నా అండి. పటిక పౌడర్ అనమాట ఇది. సో ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని దీన్ని ఒక పావు టీ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకుంటున్నా.
ఇది కూడా ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ క్లియర్ చేయడానికి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. పటిక అండి, స్ఫటిక కాదు. మనం దిష్టికి కట్టేది వేరే, ఇక్కడ మనం స్కిన్కి యూజ్ చేసే పటిక వేరే అనమాట, స్వీట్ పటిక. దీన్ని ఇలా పౌడర్ లాగా చేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు
ఇలా తీసుకున్న ఈ జ్యూస్లోకి యాడ్ చేసుకుంటున్నా అండి. నా దగ్గర పటిక ఉంది కాబట్టి యాడ్ చేసుకుంటున్నా. మీ దగ్గర ఒకవేళ పటిక లేకపోతే స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. ఓన్లీ మనం ఈ ఆకుతో తీసుకున్న జ్యూస్ తోటి మనకి సూపర్ రిజల్ట్ ఉంటుంది అనమాట. నా దగ్గర ఉంది, వేసుకుంటున్నా. సో ఉంటే కనుక వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం హనీ అనమాట. ఒక పావు టీ స్పూన్ వరకు హనీ యాడ్ చేసుకుంటున్నా. దీనివల్ల మన ఫేస్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ ఉంటాయి, నల్ల మచ్చలు ఉంటాయి కదండి, వాటిని ఈజీగా పోగొట్టుకోవచ్చు అనమాట. అందుకని ఒక పావు టీ స్పూన్ వరకు హనీని. ఇంకా ఫైనల్గా యాడ్ చేసే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పెరుగు. పెరుగు ఎప్పుడు కూడా మన స్కిన్కి చాలా మంచిది అనమాట. పెరుగులో మనకి లాక్టిక్ ఆమ్లం అనేది ఉంటుంది. అది మన ఫేస్ పైన ఉన్న యాక్ని, పింపుల్స్, డార్క్ స్పాట్స్ని క్లియర్ చేయగలుగుతుంది అనమాట. అలానే మంచి మాయిశ్చరైజర్గా ఉంచుతుంది స్కిన్ని. స్కిన్ మంచి ఫెయిర్గా కూడా మారుతుంది అనమాట.
అందుకని ఇలా పెరుగుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే ఓన్లీ మనం ముందుగా తీసి పెట్టుకున్న జ్యూస్ ఉంది కదండి, ఆకులతో తయారు చేసుకున్న జ్యూసు, దాన్ని ఒక కంటైనర్లో, ఒక చిన్న కంటైనర్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని మీకు కావాల్సినప్పుడల్లా కొంచెం తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని.
లేదు అంటే మన ఇంట్లో బొప్పాయి చెట్టు ఉందనుకోండి, ఫ్రెష్గా ఆకులను తెంపుకొని కూడా ఇలా ప్యాక్ అనేది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఆకులు అవైలబుల్గా లేని వాళ్ళు
అలా జ్యూస్ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా ఇలా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది మనకి కొంచెం ప్యాక్ లాగా ఉంది, అలానే కొంచెం సీరం లాగా కూడా ఉందన్నమాట. ఇక్కడ నేనైతే కొంచెం హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నా, ఫేస్కి కూడా అప్లై చేసుకుంటానండి. కాకపోతే ఏంటి అంటే హ్యాండ్ పైన మీకు కొంచెం క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి అప్లై చేసుకొని చూపిస్తున్నా. స్కిన్ లోపలికి మంచిగా అబ్జర్వ్ అవుతుంది, కనిపిస్తుంది కదా మీకు. అదే మనం ఆకులతోటి డైరెక్ట్గా వేసేసుకుంటే ఏంటి అంటే అది రాలిపోతూ ఉంటుంది అనమాట. అది కూడా చూపిస్తే మీకు ఎలా ఉంటుందో. ఫస్ట్ అయితే మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా చక్కగా ఫేస్ అంతా ఒకసారి ఫేస్ వాష్ కానీ లేదంటే సోప్ పెట్టి కానీ వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ ప్యాక్ అనేది ఫేస్కి అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి స్కిన్ లోపల దాకా వెళ్తుందన్నమాట. ఇక్కడ నేను మళ్ళీ ఆకు అనేది యాడ్ చేసానండి, ఎందుకంటే మీకు ఆకుతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుందని చెప్పేసి ఆకును వేసుకున్నా. ఆకుతోటి కూడా మనం డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, బట్ ఏంటి అంటే కొంచెం రాలిపోతుంది అన్న చిరాకు తప్ప ఏమీ ఉండదు.
ఇలా మీరు ఫేస్ అంతా అప్లై చేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే మాకు చిక్స్ దగ్గర, చెంపల దగ్గర ఉంది, లేదంటే నోస్ పైన ఉంది, ముక్కు మీద ఉంది, ఇలా అనుకున్న ప్లేస్లో కూడా పర్టికులర్గా ఆ ప్లేస్ అంతా అప్లై చేసుకున్నా పర్వాలేదు. ఫేస్ మొత్తం ఉంది, అక్కడక్కడ ఉంది అనుకున్నప్పుడు ఫేస్ అంతా అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు.
ఇలా పిగ్మెంటేషన్ క్లియర్ చేసుకోవడానికి, నల్ల మచ్చల్ని పోగొట్టుకోవడానికి, పింపుల్స్ని పోగొట్టుకోవడానికి, ఫేస్ మంచి ఫెయిర్గా మారడానికి మనం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి కాస్ట్లీగా ఉండే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం అనమాట.
బట్ అవి కొంతవరకు రిజల్ట్ ఉన్న తర్వాత ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అలానే వాళ్ళు యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ ఉండొచ్చు ఒక్కోసారి. కాకపోతే అందులో మనకి ఎక్కువగా కెమికల్స్ అనేవి యాడ్ చేస్తారనమాట. ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం కెమికల్స్ని ఎక్కువగా యాడ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఇక్కడ ఏంటి అంటే మనం అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా ప్యాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. కొంచెం లేట్గా ఉన్న రిజల్ట్ అనేది సూపర్ రిజల్ట్ అయితే మనం చూస్తాం అనమాట, అంత బాగుంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి రిజల్ట్ వస్తే చాలా హ్యాపీ కదా. ఇప్పుడైతే చాలామందికి ఆడవాళ్ళకి మగవాళ్ళకి చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ఈ మంగు మచ్చల సమస్య అనేది చాలా ఎక్కువ అవుతుందండి. పిగ్మెంటేషన్ అనేది ఎంత ఎక్కువగా ఉంటుందో దాన్ని క్లియర్ చేయడానికి మనం చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు, కానీ ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, వన్స్కి మీకు రిజల్ట్ అనేది పక్కా కనపడుతుంది అనమాట. సో మీరు ఇలా 2-3 టైమ్స్ వేసుకున్నారంటే చక్కగా మీ ఫేస్ పైన ఉన్న మంగు మచ్చలు నల్ల మచ్చలు అన్నీ కూడా కంప్లీట్గా పోయి ఫేస్ అంతా కూడా మంచి ఫెయిర్గా మారుతుంది, మంచి బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది అనమాట. ఫేస్లో ఒక మంచి ఇన్స్టెంట్ గ్లో కూడా వస్తుంది ఇలా ప్యాక్ వేసుకోవడం వల్ల.
ఆయుర్వేదంలోనే ఒక సూపర్ పవర్ఫుల్ రెమెడీ అనమాట. ఎందుకంటే ఇందులో మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అంత పవర్ఫుల్గా సూపర్గా వర్క్ అయ్యే ఇంగ్రీడియంట్స్ అనమాట. సో చూసారు కదండి, ఇలా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు దీన్ని అలా వదిలేసేయాలి. తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చల్లటి నీళ్ళని బట్టి క్లీన్ చేసేసుకోవచ్చు, వైప్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు.
చూడండి, ఆఫ్టర్ వాష్ తర్వాత ఫేస్ అంతా కూడా ఎంత నీట్గా క్లీన్ అండ్ క్లియర్గా ఉందో కదా. ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోతుంది అనమాట. అలానే ఫేస్ మంచి బ్రైటనింగ్గా కనిపిస్తుంది, ఇన్స్టెంట్ గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. మీకు అర్థమవుతుంది కదా వీడియోలో. ఫేస్ ఇలా పట్టుకొని చూస్తే మంచి సాఫ్ట్నెస్ అయితే వచ్చిందనమాట.
ఇలా వారానికి 2-3 సార్లు అయితే ఫేస్కి మంచిగా అప్లై చేసుకోండి. ఫేస్ పైన ఉన్న మంగు మచ్చలే కాదండి, ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేసేసేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా. వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి సూపర్ రెమెడీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.